స్నేహితులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరికీ ఆ దేవుని దీవెనలు ఉండాలని మనసారా కోరుకుంటూ Charu channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలంగాణ స్పెషల్ ట్రెడిషనల్ సర్వపిండి అండి. చాలా చాలా బాగుంది. ఇది సెకండ్ టైం ఇంట్లో చేయటం. దీనికి చిన్న పలుకులు వేపుకొని అవి పొట్టు తీసేసి, ఇక చిన్న టిప్ అండి, ఈ జాలీలో వేస్తే పొట్టు అంతా వచ్చేస్తుంది. ఆ పిక్కల్ని కొంచెం చిన్న అమ్మందస్తాలో కచ్చాపచ్చాగా దంచుకొని, ఇది చిన్న బుల్ల అమ్మందస్తా అండి, మా పిన్ని ఇచ్చారు. కచ్చాపచ్చ దంచుకొని పక్కన ఉంచుకోవాలి. ఓకేనా? ఒక ప్లేట్లో పెట్టి పక్కన ఉంచుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకోవాలి, పక్కన ఉంచుకొని. ఇవి ఆనపకాయలు మా చెట్టు బండి, ఆ రెండు పుంజులు వచ్చాయని వీడియో తీసానండి. చాలా సడన్గా అండి వాడిపోయి చనిపోయింది, తీసాను. ఇక ఆనపకాయ తొక్క తీసేసి ఇలా కోరుకున్నానండి. ఇది ఎప్పుడో కొన్నదండి, కోరుకున్నది. వెజిటేబుల్స్, ఆనియన్స్ ఏమైనా కోరుకోవచ్చు. ఒక కప్పు వరిపిండి తీసుకుని మనకి ఎంత పడితే అంత తీసుకొని అందులో పిక్కలు, శనగపిక్కలు కచ్చపచ్చ దంచుకుని అవి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పెసరపప్పు 2-3 గంటలు ముందుగా నానబెట్టిన పెసరపప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చండి. తర్వాత అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ వేసేసి, ఉప్పు వేసి, పసుపు వేసి, మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ మిక్సీ గిన్నెలో కొద్ది నీళ్ళు వేసి అవి కూడా వేసి మొత్తం అన్నీ కలుపుకోవాలండి. ఆనపకాయ తురుము కూడా కలుపుకోవాలి. ఇంకా మెత్తగా చేసుకోవచ్చు, ఇలాగ బాగుంటుంది. మధ్య మధ్యలో పెసరపప్పు నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి పడేయకుండా ముందు 2-3 సార్లు బాగా కడిగేసి మంచినీళ్ళు వేసి నానబెట్టుకుంటాం కదా, ఆ నీళ్ళు కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఈ మాదిరిగా కలుపుకొని మూత పెట్టి ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత ఇది చూస్తున్నారా, కళాయి పెనం, అది మంట లేకుండా చల్లగా ఉన్నప్పుడే అసలు నూనె కూడా ఏం వేయకుండా ముద్ద తీసి అలాగ అద్దాలండి. చూస్తున్నారు కదా ఈ వీడియోలో మాదిరిగా వేళ్ళు చాలా నొప్పి వస్తాయండి. వేళ్ళతో అద్ది పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి ఆ గిన్నెనంతా. అట్ల రేకని తీసుకోవచ్చు, ఇలాగా దలసరిగా ఉన్నది ఏదైనా తీసుకోవచ్చు. దలసరిగా ఉన్నది మాత్రమే తీసుకోవాలి. పలచగా ఉన్నదంటే అది సిమ్లో, మీడియం సిమ్లో కుక్ అవ్వాలి కాబట్టి మాడిపోతుంది. కొంచెం థిక్నెస్గా ఉన్నదే మనం పెట్టుకోవాలి. చేత్తో బాగా స్ప్రెడ్ చేయాలండి. నొప్పులు, వేళ్ళు నొప్పి వస్తాయి బాగా. అప్పుడు హోల్స్ పెట్టాలండి. అదంతా మనం చూడండి గారెలు వేసేటప్పుడు డీప్ ఫ్రై చేసేటప్పుడు హోల్స్ పెడతామా అలాగనమాట. అయితే ట్రెడిషనల్ తెలంగాణ సర్వపిండి అంటే మన ఆంధ్ర సైడ్ ఏంటంటే తపాలా చెక్కలు అంటారు. మన తపాలా చెక్కలు ఏంటంటే ఎప్పుడైనా రేరుగా స్నాక్స్ కింద, వీళ్ళేమో బ్రేక్ఫాస్ట్గా తింటారండి. ఇంటికి ఆడపిల్ల వచ్చిందంటే వాళ్ళకి కంపల్సరీగా ఇది వండి పెడతారు. కానీ ఇది చాలా టైం తీసుకుంటుందండి, చాలా టైం తీసుకుంటుంది. చూడండి ఇలా హోల్స్ పెట్టి ఇదంతా స్టవ్ వెలిగించకుండానండి ఆ కళాయిలో ముద్దను తీసుకొని రౌండ్ చేసి అది బాగా స్ప్రెడ్ చేసి హోల్స్ పెట్టి అప్పుడు స్టవ్ అంటించి ఇప్పుడు చూస్తున్నారు కదా! స్టవ్ అంటించి అప్పుడు స్టవ్ ఫ్లేమ్ మీద పెట్టాలండి కళాయి. స్టార్టింగ్ కొంచెం హైలోనే పెట్టాలి. హీట్ ఎక్కాలి కదండీ గిన్నెతో సహా. అప్పుడు ఆ హోల్స్‌లో ఆయిల్ పోయాలి. చూస్తున్నారు కదా! హోల్స్‌లో ఆయిల్ పోసి చుట్టూ కూడా ఆయిల్ వేసి ఒక్క 2 సెకండ్స్ హైలో ఉంచి తర్వాత మీడియంలో పెట్టుకోవాలి. పెట్టి మూత పెట్టాలండి. టైం తీసుకుంటుంది అంతా. ఒక 5, 10 నిమిషాలు నాకైతే తీసుకుంది. అంతే ఎక్స్‌పర్ట్ బాగా ఎక్కువగా అలవాటు ఉన్న వాళ్ళకైతే దాంట్లో కొన్ని కొన్ని ట్రిక్స్ ఉంటాయి. మనకిది సెకండ్ టైం నేను ఇంట్లో చేయటం. ఫస్ట్ టైం చేశాను. నచ్చిందన్నారు. మళ్ళీ సెకండ్ టైం చేసి నేను వీడియో పెట్టానండి. చాలా బాగుందండి. కానీ చాలా టైం తీసుకునే వంటేనండి. డీప్ ఫ్రై ఏదంటే ఆయిల్ మరగ్గానే వేసేస్తాం. ఇది రేకు మీద కూడా మంట లేకుండా మళ్ళీ దాని మీద అంటే 2 అట్ల మీద చేసుకున్నాం అనుకోండి తొందరగా అయిపోద్ది. వాళ్ళు బ్రేక్‌ఫాస్ట్‌గా వాడతారటండి. ఇవి అటు సైడు మన ఆంధ్రాలో కూడా స్ట్రీట్ ఫుడ్‌లో ఒక భాగంగా చేశారటండి. చూస్తున్నారా? ఇలా వచ్చింది చక్కగాను. మళ్ళీ తిరిగేసి మళ్ళీ సిమ్‌లోనే పెట్టుకోవాలండి. అలా రోస్ట్ అవుతది. ఓ 10 నిమిషాలు పట్టింది ఒకటి అవ్వటానికి నాకు. అంటే వితౌట్ ఆయిల్ కాదు. తక్కువ ఆయిల్‌తో సిమ్‌లోనే ఉడకాలి. కాలాలి. ఇంకా పల్చగా స్ప్రెడ్ చేస్తే ఇంకా క్రంచీగా వస్తదండి. బావుంది. చూస్తున్నారా? మన ఆంధ్ర సైడ్ తపాలా చెక్కలంటే ఏ పండగలకి ఏదో చేసుకొని స్టోర్ చేసుకుంటాం. అలాగే పప్పు చెక్కలుగానే డీప్ ఫ్రై చేస్తాం. ఇది అలా కాకుండా ఇలా చేయాలండి. ఇది చూస్తున్నారు ఇది. నేను ఒకటేసినప్పుడు ఫస్ట్ ఏసినప్పుడు మంట లేకుండా చేశాను. ఈ సెకండ్ టైమ్ చిన్న ఫ్లేమ్ ఉండగా ట్రై చేశాను ఒకటి. అది హీట్‌గా ఉంది. అగ మంట మీదే. చెయ్యి అసలు హోల్స్ పెట్టడానికి సహకరించలేదు. కాలిపోయేది. అందుకే చాకుతో చేసాను. చూసారా? ఇది అస్సలు రాలేదండి. ఇది రేకు మీద 2 చల్లగా ఉన్నప్పుడు స్ప్రెడ్ చేసి అప్పుడు స్టవ్ ఆన్ చేసిన తర్వాత వచ్చింది. ఇది సెకండ్ టైము హీట్ మీద ఫ్లేమ్ మీద ఉండగానే నేను స్ప్రెడ్ చేశాను. చేయలేకపోయాను. చేయి కాలిపోయేది. ఇది ఫస్ట్ టైమ్ వేసింది చూడండి ఎంత బాగుందో. చూడడానికి కూడా చాలా అందంగా వచ్చింది. చాలా టేస్ట్ ఉందండి. మీరు ట్రై చేయండి. తెలంగాణ అటు సైడ్ వాళ్ళందరూ ఆల్రెడీ వాళ్ళు చేసుకుని ఉంటారు ఫస్ట్ నుంచి, ఆ ట్రెడిషనల్ ఫుడ్ కాబట్టి. మన ఆంధ్ర సైడు తపాలా చెక్కలుగా ఎప్పుడో రేరుగా తీసుకుని, కానీ ఈ ఫుడ్ మాత్రం ఇంటికొచ్చిన ఆడపిల్లైనా చుట్టాలైనా చక్కగా చేసి పెడతారండి. ఇదేంటంటే వెంట వెంటనే ప్రాసెస్ కాదండి. ఒకసారి అయిన తర్వాత మళ్ళీ అది చల్లారాక చేస్తేనే కరెక్ట్‌గా సక్సెస్‌గా వస్తుంది సెకండ్ టైం. నేను వెంటనే చూసారా వేడి మీద చేశాను, అది రాలేదు. చూస్తున్నారు కదా ఎంత బాగుంది ఇది. అన్నీ పప్పులు అన్నీ తగులుతాయండి చేతి నోటికి, చాలా కమ్మగా ఉంటుంది. ఏదైనా పచ్చడి, పెరుగు చక్కగా వేసుకొని తినొచ్చు. నేను పచ్చడేసి చేసి చూపిస్తాను నెక్స్ట్ టైంది.
కలర్‌ఫుల్‌గా ఉంటదండి. చాలా బావుంది. రుచిగా ఉంది. ఇది దొండకాయ పచ్చడండి. ఎనీ చట్నీతో తినొచ్చు. పెరుగేసుకొని తినొచ్చు. ఉత్తిగా టీతో తినొచ్చు. మన స్నాక్స్ కింద వాడతాం. వాళ్ళేంటంటే చక్కగా అప్పటికప్పుడు మన ఇడ్లీ, దోస వెంట వెంటనే ఏసేస్తే ఫాస్ట్‌గా అయిపోతది. ఇలా కాకుండా చాలా పేషెన్సీ, చాలా టైం టేకెనండి. రెండేసామంటే మళ్ళీ కొంచెంసేపు అవి చల్లారాలి. అంటే ఇది స్ట్రీట్ ఫుడ్‌లో చూశాను. ఎక్కువ ఆయిలేసి, అంటే బిజినెస్ కదా వాళ్ళది. చేశారు. వెంట వెంటనే ఫాస్ట్‌గానే. అది 30 రూపీస్ ఎంతటండి ఒకటిని. చూసారా, ఇది హీట్ మీద చేసి ఫ్లేమ్ ఉండగా చేస్తే అది చిన్న ట్రిక్ అండి. చల్లగా ఉండేది చక్కగా వచ్చింది. ఎంత ఆయిల్ పోసాను మళ్ళీ దీనికి. ఆయిల్ పోసినా రాలేదండి. మెత్తగానే ఉండిపోయింది. కట్ట ముక్కలైపోయింది. చెయ్యి కూడా కాలింది నాకు. కాబట్టి మన సర్వపిండి అనేది చేసేటప్పుడు తపాలా చెక్కలకు కూడా అంతేనండి. ఫ్లేమ్ లేకుండా ముందు తపాలాకి పెట్టేసి హోల్స్ పెట్టి అప్పుడు చేస్తాను. నేను ఒక 2, 3 వీడియోలు చూశాను. మనకి ఇంట్లో చేసేవారు అప్పుడు. ఇది చూస్తున్నారా? చల్లగా ఉన్న రేకు మీద చేస్తేనే ఇలా వస్తుంది పర్ఫెక్ట్‌గా. చూస్తున్నారా ఎంత బావుందో? చూస్తుంటే నోరూరుతుంది కదా మీకు కూడా. అటు సైడ్ తెలంగాణ వాళ్ళందరికీ తెలుసు. ఇందులో ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఓకే అండి. ఎంత బావుందో చూస్తున్నారా? నాకైతే చాలా నచ్చింది. హోల్స్ చక్కగా డిజైన్ ఏసినట్టేనండి. ఒక పేపర్ మీద పెన్నుతో ఏసిన డిజైన్‌లాగా అనిపించింది. ఇది చల్లగా ఉన్నప్పుడు తయారు చేసేది. ఇది చాలా టైం టేక్‌ను, చాలా పేషెన్సీతో చేయాలి. ఎందుకంటే వన్స్ అయిన తర్వాత కొంతసేపు మళ్ళీ చల్లారాక మళ్ళీ పెట్టాలి. ఇప్పుడంటే మనకి స్టవ్‌ల మీద కాబట్టి సరిపోతుంది. పూర్వం కర్రల పొయ్యిలు కదండీ! ఒకే 1, 2 ఉంటాయి. చూస్తున్నారా ఎంత బాగున్నాయో? ఇంకా పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే ఇంకా క్రంచీగా వస్తది. ఇది 2, 3 రోజులు ఉంటది. ఓకే. Thank you అండి.